హాయ్, maa maata ఛానల్కి స్వాగతం. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి మన ఛానల్ని. ఫస్ట్ కథలోకి వెళ్ళిపోదాం. పొద్దున్నే అయింది. స్కూల్ బెల్ పడకముందే లక్ష్మి చేతిలో పాలు జారాయి. ఊరి చివర ఉన్న పాత ఇంటికి పాలు ఇవ్వాల్సిన పని మిగిలింది. అమ్మ పొరుగింట్లో వంట చేసేది. లక్ష్మి స్కూల్ బ్యాగ్ దూరంగా ఉంచి పాల డబ్బా పట్టుకొని వెళ్ళింది. ఆ ఇంటి వాళ్ళకి ఓ అలవాటు. పాలు తీసుకువచ్చేది అమ్మాయి అయితే గౌరవం, పిల్ల అయితే చిన్న చూపే. అందుకే ఆ రోజు డబ్బు తీసుకుంటూనే అడిగాడు ఒక కుర్రవాడు. ఇంకా స్కూల్కి వెళ్తావా నువ్వు? మా ఇంటికి పనికైతే నువ్వే వర్కర్. లక్ష్మి ఒక్క క్షణం గుండెలో ఘాటు పెట్టుకున్నట్టయింది. పెద్దగా మాట్లాడలేక వెనక్కి తిరిగి వచ్చేసింది. ఊరి రోడ్లో ఎండ ఎక్కడం కంటే మనసు లోపల పోతున్న మంట ఎక్కువ. ఆమె ఇంటికొచ్చేసరికి మంగమ్మ చూసింది తల వంచి వచ్చిన కూతుర్ని. ఏం పాప, ఎందుకు ఎండలో ముఖం కాడిపోయింది అన్న ప్రశ్నకి లక్ష్మి నిశ్శబ్దంగా కన్నీళ్లు పెట్టుకుంది. చెప్పింది, అమ్మ, చదువు కంటే పని అవసరమా మనకి? ఆ మాట వినగానే మంగమ్మ కళ్ళల్లో కన్నీళ్లు వాళ్లు దాటాయి. అయినా నవ్వుతూ కూర్చోబెట్టింది. తల నిమురుతూ అన్నది, నీ చదువు ఎవరికీ అర్థం కాకపోవచ్చు, కానీ నువ్వు అర్థం చేసుకో. చదువు నీ ఆయుధం. పనికి పెట్టుకోలేని వాణ్ణి అవుతావు అనే వాళ్ళు పలిచినా నువ్వు నిన్నే నమ్ము. అలా మంగమ్మ నోట వచ్చిన మాటలు లక్ష్మి గుండెల్లో పూసలా నిలిచిపోయాయి. ఆ రోజు రాత్రి లక్ష్మి మౌనంగా పడుకుంది కాదు. గుడిలో చూసిన లైట్లు వెలుగు కన్నా తన మనసులో చిన్న దీపం వెలిగింది. ఆమెకు అభిలాష వచ్చింది, చదవాలి, ఎదగాలి అని. ఇంట్లో ఎవరికైనా కావచ్చు కూతురు, కానీ ఈ అమ్మాయి తాను కావాలి తనకే. ఇప్పటిదాకా లక్ష్మి పుట్టిన పాప ఆ రోజు తనలో ఒక తేజం పుట్టింది. ఇదే లక్ష్మి చిన్ననాటి మొదటి పోరాటం. ఇంకా ఎంతమంది ఎదురు మాటలు, కూలబంధాలు, పేదరికం ఆమెకు వెనక్కి లాగాయో పార్ట్ త్రీలో చూద్దాం. చదివిన పాపకి కలల వల్ల కడుపు నిండుట అంటూ ఆమె చదువుకి ఎదురైన అడ్డంకులు. Part three coming soon. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసేయండి.